నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం అండి. దానికి తోడు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు, ఈ ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్న కరడుగట్టిన కాషాయవాదికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం అండి. సో ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కించపరచాలన్న ఆలోచన నాకు అస్సలే లేదు. ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, నేను అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు కూడా ఒక మాట చెప్పిన, కొంతమంది అంతర్గత కొట్లాటల వల్ల నిజమైన కరడుగట్టిన కాషాయవాది బీజేపీ కార్యకర్త పార్టీకి దూరం అవుతా ఉన్నాడు అని చెప్తా ఉన్నా. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా కొన్ని అంతర్గత కుమ్లాటల వల్ల భారతీయ జనతా పార్టీ అధికారానికి దూరమైనది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఈటల వర్సెస్ బండి సంజయ్ కుమార్గా రాజకీయం నడుస్తూ ఉన్నది. మీకు అందరికీ తెలుసు, వాస్తవాలు మాట్లాడుకుంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో బండి సంజయ్ కుమార్ అధ్యక్ష హోదాలుంటే ఎవరు అవునన్నా కాదన్నా ఇంకొక ఇరవై సీట్లు భారతీయ జనతా పార్టీకి యాడ్ అవుతూ ఉండే. ఒకవేళ హంగ్ వస్తే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తూ ఉండే. కానీ కొంతమంది కావాలని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావద్దు, బండి సంజయ్ కుమార్ అధ్యక్ష హోదాలో ఉంటే పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి కొంతమంది బండి సంజయ్ కుమార్ గారిని తప్పించే ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారానికి దూరమైనది. ఇక గత కొన్ని రోజులుగా ఈటల వర్సెస్ బండి సంజయ్ కుమార్గా రాజకీయం కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఎప్పుడు ఈ అంశం బలంగా తెరపైకి వచ్చిందంటే, మొన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖలో కొత్త అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు మాజీ ఎమ్మెల్సీకి, ఓ కరడుగట్టిన కాషాయవాదికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం అధ్యక్షుడిగా మీరైతేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో కరెక్టు, మీరుంటేనే కరడుగట్టిన కాషాయవాదులని ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ సిద్ధాంతాలు ఉన్న ఆ కార్యకర్తలకు ఒక భరోసా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ఎన్ రామచంద్రరావుకి భారతీయ జనతా పార్టీ అవకాశం కల్పించింది. ఇక్కడ ఈటల రాజేందర్ కూడా విశ్వ ప్రయత్నాలు చేసిండు, నాకే అధ్యక్ష పదవి రాబోతా ఉన్నది అని చెప్పి కొంతమంది వాళ్ళ అనుచరుల ద్వారా సోషల్ మీడియాలో నాకే అధ్యక్ష పదవి వస్తూ ఉన్నది, తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతాల్లో నేను భారతీయ జనతా పార్టీ పార్టీ ఆఫీస్కి వస్తూ ఉన్నా, మీరందరూ కూడా రావాలి అని వాళ్ళ కార్యకర్తలు కూడా ఒక దిశానిర్దేశం, ఒక మెసేజ్ కూడా ఆయన ఇచ్చుకున్నాడు. ఆ రోజే నేను ఒక స్టోరీ చేసిన, ఈటల అసలు నిజ స్వరూపం ఇదే అని చెప్పి నాకు ఆయనకున్న ఒక నాలుగైదేళ్ల పరిచయాలతోటి నేను ఆయన అబ్జర్వ్ చేసిన కాబట్టి కార్యకర్తలు ఇబ్బంది పడుతుందని చెప్పి ఒక స్టోరీ చేయడం జరిగింది. నాకు చాలామంది హుజురాబాద్ నుంచి ఈటలకు సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, లేకపోతే ఆయన అనుచరులు కావచ్చు, చాలామంది కాల్ చేశారు. అన్న వాస్తవమే చెప్పినవన్నా, కార్యకర్తలను గుర్తుపట్టాడు, సరే ఇంటికి పోతే ఇంత అన్నం పెడుతున్నొచ్చు, నేను కాదనట్లేదు, కానీ కార్యకర్తలను గుర్తుపట్టట్లేదు. ముఖ్యంగా మల్కాజ్గిరి ఎంపీ గెలిచిన తర్వాత హుజురాబాద్ని పట్టించుకోవడమే మర్చిపోయిండు. మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కౌశిక్ రెడ్డి పైన ఓడిపోయిన తర్వాత మా నియోజకవర్గానికి రావట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదన్నా, మాకు కూడా బాధ అవుతుందని చెప్పి చాలామంది కాల్ చేశారు. నేను వాస్తవం చెప్పాలంటే Pakka Telangana ఓపెన్ చేసిన తర్వాత నేను చాలామంది చెప్పిన Pakka Telangana పక్కా ఈటల రాజేందర్ గురించి మాట్లాడదు అని వంద శాతం చెప్పిన. ఎందుకంటే మేము ఆయన దగ్గర చాలా ఇబ్బందులు పడ్డాం కాబట్టి. సరే, నా వల్ల ఆయనకి ఉపయోగపడ్డదా, ఆయన వల్ల నాకు ఉపయోగపడ్డదా, ఆ విషయం పక్క పెడితే నేను మాట్లాడదే అనుకున్నా. కానీ చాలామంది కార్యకర్తలు నాకు ఫోన్ చేసి, అన్నా నువ్వు వాస్తవమే మాట్లాడినావన్నా, మేము ఇబ్బంది పడతా ఉన్నాం, మేము మేము పోయినా కానీ మమ్మల్ని గుర్తుపట్టాడు ఎవడో అన్నట్టు చూస్తాడు అని చెప్పి చాలామంది కాల్ చేసినప్పుడు, అరే ఆ కార్యకర్త కోసమైనా మనం వాస్తవాలు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ స్టోరీ చేస్తూ ఉన్నా. ఇక ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి రాని నేపథ్యంలో ఇక ఎట్లా మళ్ళీ ఇంకొక పదవి రావాలంటే ఏదో ఒక ప్రయత్నం చేయాలన్న ఆలోచనలో భాగంగా నిన్న రాత్రి నుంచి ఒక హై డ్రామా కొనసాగుతూ ఉంది హుజురాబాద్ నియోజకవర్గంలో. మీకు తెలుసు, బండి సంజయ్ కుమార్ కేంద్ర మంత్రిగా ఉన్నాడు. ఆయన సొంత నిధుల్లో కాకుండా ఆయనకున్న పరిచయాలు లేకపోతే ఆయనకున్న స్నేహితులు కావచ్చు, ఆయన సహాయం కోసం ఎవరైతే వస్తారో వాళ్ళ వాళ్ళ దగ్గర కొంత ఆర్థికంగా సపోర్ట్ తీసుకొని కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో దాదాపు ఇరవై వేల సైకిళ్ళని పేద విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాల అవుతా ఉన్న అబ్బాయిలకు అమ్మాయిలకు ఇరవై వేల సైకిళ్ళు నేను ఇప్పిస్తా అని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆల్రెడీ కరీంనగర్లో కొంతమందికి, సిరిసిల్లలో కొంతమందికి, నిన్న కరీంనగర్లో కూడా కొంతమంది విద్యార్థులకు, అమ్మాయిలకు అబ్బాయిలకు సైకిళ్ళు పంపిణీ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దీంట్లో తప్ప బండి సంజయ్ కుమార్ ఇరవై వేల సైకిళ్ళు పంపిణీ చేయడం తప్ప? నేను ఇక్కడ ఎవరికి సపోర్ట్ చేయట్లే, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ అంతర్గత కుమ్లాటల వల్ల నిజమైన కాషాయవాది పార్టీకి దూరం అవుతా ఉన్నాడు. అందుకే చెప్తా ఉన్నా, నాకు ఇక్కడ వంద శాతం చెప్తా ఉన్నా, ఉద్యమకారుడు ఈటల రాజేందర్ గారు అంటే నాకు వంద శాతం గౌరవం ఉంటుంది, నేను కాదు అనట్లేదు. నేను ఏమంటా ఉన్నా, ఇప్పటికైనా మేల్కోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పిన. మొన్న వీడియోలు అదే చెప్పిన, మీరు మారాలే, మీరు మారితేనే మీ పార్టీలో ఏదైనా పదవి వచ్చే అవకాశం ఉంటుంది, మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్త మీకు దయ్యే దగ్గరయ్యే అవకాశం ఉంటుందని చెప్పి ఆనాడు చెప్పినా, ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్తా ఉన్నా. ఇక బండి సంజయ్ కుమార్ నియోజకవర్గాల వారీగా పేద విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేస్తూ ఉంటే నిన్న హుజురాబాద్ నియోజకవర్గం కూడా వెళ్ళి అక్కడ కూడా సైకిల్ పంపిణీ చేసే కార్యక్రమం చేసిండు. అయ్యా మరి బండి సంజయ్ కుమార్ కరీంనగర్కే పరిమితం కాకుండా అన్ని నియోజకవర్గాలలో ఏలు పెడతా ఉన్నాడు, వంద శాతం ఏలు పెడతాడు. ఎందుకంటే ఆ కరీంనగర్ పార్లమెంట్ పరిధికి సంబంధించిన ఎంపీ కాబట్టి, దానికి తోడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు కాబట్టి వంద శాతం కరీంనగర్లో కాదు వరంగల్లో ఏ జిల్లాలో అయినా ఆయన ఏలు పెట్టే అవకాశం ఉంటుంది, అక్కడ రాజకీయం చేసే అవకాశం వంద శాతం ఉంటుంది. ఇక అసలు అసలు స్టోరీ ఏంటంటే, నిన్న సైకిల్ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉంటే అక్కడ మీడియాతోటి మాట్లాడినాడు. మాట్లాడుతూ ఉంటే అక్కడ సంబంధించిన ఒక ఆయన లోకల్ లీడరు భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసిండు అనుకుంటా, గౌతమ్ రాము ఎవరో రాజీనామా చేసిండు అనుకుంటా. నిన్న మీడియా వాళ్ళు అడిగినారు, ఏంది ఇట్లా అంతర్గత కుమ్లాటలు, భారతీయ జనతా పార్టీలో రెండు వర్గాలుగా చీలిపోయినాయి అంట కదా అని మీడియా వాళ్ళు అడిగినప్పుడు ఆయన ఒక మాట చెప్పిండు, భారతీయ జనతా పార్టీలో జై బీజేపీ అంటేనే పదవులు వచ్చే అవకాశం ఉంటుంది, జై బండి సంజయ్ అంటే పదవులు వచ్చే అవకాశం ఉండదు అని చెప్పి ఇండైరెక్ట్గా ఈటల రాజేందర్ని ఉద్దేశించి అన్నడేనే అనుకుందాం. నేను వాస్తవం చెప్తా ఉన్నా, ఇప్పుడు ఈటల ఏదైనా మీటింగ్ పోతా ఉంటే జై ఈటల అంటారు, అదే బండి సంజయ్ కుమార్ ఒక మీటింగ్ పోతా ఉంటే జై బీజేపీ అంటారు, జై శ్రీరామ్ అంటారు, జై రామ లక్ష్మణ్ జానకి అనే కొన్ని నినాదాలు కనిపిస్తూ ఉంటాయి. సరే, బండి సంజయ్ కుమార్ ఈటల రాజకీయ భవిష్యత్తు బాగుండాలన్న ఆలోచనలో భాగంగానే ఇండైరెక్ట్గా జై బీజేపీ అంటేనే పదవులు వచ్చే అవకాశం ఉంటుంది, జై ఈటల అంటే రావు అని ఇండైరెక్ట్ ఒక మెసేజ్ ఇచ్చింది అనుకుందాం. దాంట్లో తప్పేముంది? దాంట్లో తప్పేముంది? ఒకసారి ఆలోచించండి. ఇంకా నిన్న బండి సంజయ్ మాట్లాడిన వాక్యాలను ఉద్దేశపెట్టుకుని హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కావచ్చు, లేకపోతే ఈటల రాజేందర్ సంబంధించిన అనుచరులకు సో ఈటల టీం ఒక మెసేజ్ పెట్టినారంట. సో మీరు ఎట్టి పరిస్థితిలో ఏడికి రావాలి, షామీర్పేటలో ఉన్న ఫామ్ హౌస్ కాడికి రావాలి, వేలాది మంది రావాలి, వచ్చి అక్కడ జై ఈటల, ఈటల కొత్త పార్టీ పెట్టాలి, ఈటల భారతీయ జనతా పార్టీ నుంచి బయటికి రావాలి, లేకపోతే బండి సంజయ్ కుమార్కి అగనిస్ట్ నినాదాలు అని చెప్పి ఒక పగడ్బందీ ప్లాన్ తోటి వేలాది మందితోటి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండలం ప్రతి గ్రామం నుంచి తీసుకొని వచ్చి షామీర్పేటలో ధర్నా చేయాలి. ఆ ధర్నా ద్వారా హైకమాండ్కి ఒక మెసేజ్ ఇవ్వాలి, బండి సంజయ్ కుమారే పార్టీని రెండు వర్గాలుగా చీలుస్తూ ఉన్నాడు, ఈటలకు అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుండే, లేకపోతే ఇంకో పదవి ఇస్తే బాగుంటుందన్న ఒక మెసేజ్ మనం హైకమాండ్కి ఇవ్వాలన్న ఆలోచనలో భాగంగా అక్కడ కార్యకర్తలతో ఒక ప్రోగ్రామ్ చేశారు అనుకుంటా. నిజంగా కనుక ఈటల రాజేందర్ గారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. నిజంగా కనుక మీరు హుజురాబాద్ను పట్టించుకుంటే, నిజంగా ఈటల రాజేందర్ అనే ఉద్యమకారుడికి అన్యాయం జరిగింది అని అనుకుంటే ఒక హుజురాబాదే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మీ అభిమానులు మొత్తం ఆనాడే రోడ్ల మీదకి వచ్చే అవకాశం ఉండే. తెలంగాణ రాష్ట్రానికి ఆల్టర్నేట్ ఆప్షన్ ఈటల అనుకున్నారు ఒకప్పుడు, కానీ ఈరోజు మీరు ఎక్కడికి దిగజారినారు? ఈరోజు స్వచ్ఛందంగా హుజురాబాద్ నుంచి వేలాది మంది, అట్లీస్ట్ ఒక పదివేల మంది అన్న మీ మీ పైన అభిమానం ఉంటే అక్కడికి రావాలి. ఈరోజు ఏంది పరిస్థితి? వచ్చారా? అట్లీస్ట్ ఒక వెయ్యి మంది అన్న అక్కడికి వచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉందా? అట్లీస్ట్ ఒక ఐదు వందల మంది అన్న అక్కడికి వచ్చారా? మీకు అధ్యక్ష పదవి రాని నెక్స్ట్ మినిటే వేలాది మంది రోడ్ల మీదకి రావాలి, ఏ మా ఈటలకి ఇవ్వాలని చెప్పి. ఎందుకు మీరు ఆ పరిస్థితి నుంచి ఈ పరిస్థితికి వచ్చారో ఒక్కసారి ఇప్పటికైనా ఆలోచించాలి.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ధర్నా ద్వారా భారతీయ జనతా పార్టీ హైకమాండ్ ఈటలను గుర్తించాలి అంటే అట్లా గుర్తించరు. నేను చెప్తా ఉన్నా కదా, భారతీయ జనతా పార్టీ విధానాలు ఎట్లో నాకు కొంత తెలుసు. మీకంటే రాజకీయంగా మీకు రాజకీయ అనుభవం ఉండొచ్చులే, కానీ నేను కొంత అబ్జర్వ్ చేస్తూ ఉన్నా. గతంలో అధ్యక్ష పదవి బండి సంజయ్ కుమార్ని ఎందుకు తప్పించారు, మొన్న ఈటలకు కాకుండా రామచంద్రరావుకి ఎందుకు ఇచ్చారో ఇవన్నీ వాస్తవాలు మాకు తెలుసు. కాబట్టి మీరు ధర్నాలో లేకపోతే ఆందోళన చేస్తేనే హైకమాండ్ వచ్చి మీకు పదవులు ఇచ్చే అవకాశం వంద శాతం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇప్పుడు సపోజ్ ఎవరు లక్ష్మణ్ ఉన్నాడు, బీజేపీ లక్ష్మణ్ గారు ఉన్నారు. ఈయన చిక్కడపల్లి నుంచి ముషిరాబాద్ నుంచి సారీ అక్కడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. ఓడిపోతే ఏం చేశాడు, ఆ తర్వాత సైలెంట్గానే ఉన్నాడు. పార్టీ సంబంధించి ఏ కార్యక్రమాలు నిర్ణయిస్తే ఆ ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేస్తా ఉంటే జై బీజేపీ జై శ్రీరామ్ అంటా ఉండే, అంతవరకు బాగుంది. ఆ తర్వాత ఓడిపోయినా సరే పార్టీ లక్ష్మణ్ గారిని ఏ రకంగా గుర్తించిందంటే ఓబీసీ జాతీయ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన తర్వాత లోక్సభ రాజ్యసభ రాజ్యసభ ఎంపీగా నామినేటెడ్ పదవి లక్ష్మణ్ గారికి బీజేపీ హైకమాండ్ కల్పించింది. ఇంకెవరు, దత్తాత్రేయ దత్తాత్రేయ సో ఈయన అనుభవం కూడా మీకు తెలుసు కదా. తెలంగాణ రాష్ట్రానికి చెందిన దత్తాత్రేయ అయినప్పటికీ కూడా ఎక్కడికి హర్యా హర్యానా అనుకుంటా, అక్కడ గవర్నర్గా ఆయనకు అవకాశం కల్పించింది పార్టీ. ఎందుకు, ఈయన నేను ఓడిపోయినా లేకపోతే పార్టీ నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పి ఏమైనా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసుకుంటా, లక్ష్మణ్ ఏమన్నా రోడ్డుపైకి వచ్చి ధర్నాలు చేసిండా, దత్తాత్రేయ ఏమన్నా ధర్నాలు చేసి చేయలే కదా. స్వచ్ఛందంగా పార్టీ గుర్తించింది, గుర్తించి నాకు గవర్నర్గా అవకాశం ఇచ్చారు. ఇంద్రసేనారెడ్డి ఇంద్రసేనారెడ్డి కూడా బీజేపీ వాళ్ళు ఎట్లుంటారంటే ఏ పార్టీ పని చేసుకుంటూ పోతే ఎప్పుడన్నా అవకాశం కల్పిస్తాన ఆలోచనలు ఉంటారు. వీళ్ళు ఆ ఆలోచనతో ఉన్నారు కాబట్టి వీళ్ళకి పదవులు వచ్చినాయి. ఇంద్రసేనారెడ్డి గారికి ఈయనకు గవర్నర్ పదవి ఇచ్చుకున్నారు కదా, గవర్నర్ పదవి ఇచ్చుకున్నారు కదా. అంతెందుకు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అంబర్పేట నుంచి ఓడిపోతే మళ్ళీ పార్టీ సికింద్రాబాద్ నుంచి ఎంపీగా అవకాశం ఇస్తే అక్కడి నుంచి గెలిస్తే మళ్ళీ కేంద్ర మంత్రిగా ఆయనకు అవకాశం కల్పించారు. అరే అంతెందుకు, బండి సంజయ్ ఎగ్జాంపుల్ తీసుకోండి. ఎంపీగా ఎమ్మెల్యేగా ఆయన మూడు నాలుగు సార్లు ఓడిపోతే అదే ఎంపీగా అక్కడి నుంచి ఆయనకు అవకాశం ఇచ్చి రెండు సార్లు ఎంపీగా గెలిచినందుకు ఆయన కేంద్ర మంత్రిగా అవకాశం ఇచ్చారు కదా. బండి సంజయ్కి ఏమైనా బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందా? ఒక కార్యకర్త స్థాయి నుంచి ఆర్ఎస్ఎస్ ఏబీపీ సిద్ధాంతాలు ఉన్నాయి కాబట్టి పార్టీ గౌరవించుకుంది కదా. నేనేం చెప్తా ఉన్నా అంటే ఈటల రాజేందర్ గారికి మీరు ధర్నాలు చేయడం వల్ల లేకపోతే కొంతమందికి పైసలు ఇచ్చి షామీర్పేట కాడ ధర్నా చేయించుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. ఇప్పటికైనా చెప్తా ఉన్నా, మీ రాజకీయ భవిష్యత్తు వంద శాతం మంచిగా ఉండాలనే కోరుకుంటా. ఎప్పటికైనా సరే మంచో చెడో ముదిరాజు మొత్తం నాయంకాలే ఉన్నారు, నేను కరడు కట్టిన బీసీని అని చెప్తారు కదా, కాసేపు మీరు బీసీనే అనుకుంటా. మీ రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉంటే నాకు రేపు పొద్దుగాల అవకాశాలు వస్తాయని నేను కూడా ఆలోచిస్తా.
కానీ మీరు ధర్నాలు చేయడం ద్వారా ఏదో పదవులు వస్తాయి అనుకుంటే పొరపాటు. నాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొద్దిగా ఒక నెలనో రెండు నెలలో కాస్త సైలెంట్గా ఉంటే ఏదైనా ఒక పదవి ఇద్దామని పార్టీ ఆలోచించిందంట. ఇప్పుడు పార్టీ ఏం ఆలోచిస్తుంది, అరే ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి ఇవ్వకపోతే ఉంటాడా ఉండడా అని పార్టీ కూడా ఆలోచిస్తుంది కదా. మీరు అప్పుడే ఒక మెసేజ్ లీక్ చేసుకొని కార్యకర్తలందరినీ షామీర్పేటకు తీసుకొని వచ్చి ఇక్కడ ధర్నా చేపించడం వల్ల అరే ఈయన పార్టీలో ఉంటట్టు కనిపిస్తలేదు, ఒకవేళ అధ్యక్ష పదవి ఇస్తే కూడా ఏ అనుచరులు అయితే ఏ ఈటల మనుషులు అయితే షామీర్పేట ధర్నా చేస్తారో వీళ్ళంతా కరడుగట్టిన కాషాయవాదులను దూరం చేసే అవకాశం ఉంటుండే అన్న ఆలోచనకి ఇప్పుడు వాళ్ళు వంద శాతం వస్తారు కదా. ఇక్కడ ఇక్కడ మీకు వచ్చే పదవిని కూడా మీరు చేతారా పోగొట్టుకున్నారు. ఇప్పుడు కరడుగట్టిన కాషాయవాది ఏ ఒక్కడు కూడా షామీర్పేటలో కనిపించాడు, మీరు చూసుకోరు. కరడుగట్టిన కాషాయవాది ఆర్ఎస్ఎస్ లేకపోతే ఏబీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఏ కార్యకర్త కూడా షామీర్పేటలో ఉండరు. ఎవరు ఉంటాయా అంటే ఆడ జై ఈటల అనేటోళ్ళే ఉంటారు అక్కడ. ఇప్పుడు తప్పేమైందంటే ఇరవై వేల మంది పేద విద్యార్థులకు, అమ్మాయిలకు, అబ్బాయిలకు బండి సంజయ్ కుమార్ సైకిల్ పంపిణీ చేయడమే తప్పైంది. బండి సంజయ్ కుమార్ నిజమైన కాషాయవాదులకు కరడుగట్టిన కాషాయ కార్యకర్తలను ఆయన పట్టించుకోవడమే తప్పైనది. నేనేమంటా ఉన్నా, ఇప్పటికైనా చెప్తా ఉన్నా, మీకు మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోరి. బీజేపీలో ధర్నాలు చేసే పదవులు వస్తాయి అనుకుంటే పొరపాటు, రావు. అట్లానే పోనీ ధైర్యం చేసి ఆర్థికంగా నేను సపోర్ట్ చేస్తా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే పరిస్థితి అట్లా కూడా ఉందా? అట్లా కూడా లేదు. కానీ నేను బండి సంజయ్ కుమార్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు కేంద్ర మంత్రి హోదాలో ఉన్నారు, ఒక కరీంనగర్ ఎంపీగా పనిచేస్తా ఉన్నారు రెండోసారి. ఈ చిన్న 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 దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయితే కూడా మీకు మీకున్న అది కూడా పోతుంది. ఎందుకంటే మీకంటే ఒక మంచి పేరున్నది, అరే కార్యకర్త నుంచి రెండుసార్లు ఎంపీగా కేంద్ర మంత్రిగా భారతీయ జనతా పార్టీ అవకాశం ఇచ్చిందని చెప్పి మీరు దేశానికి కేంద్ర మంత్రి. నేను ఈటల రాజేందర్ గారు కూడా చెప్తా ఉన్నా, దయచేసి బండి సంజయ్ కుమార్ గారి ట్రాప్లో మీరు పడకండి. ఆయనకున్న ఆలోచన విధంగా కాషాయ కార్యకర్తలను, కరడుగట్టిన కాషాయ కార్యకర్తలను కాపాడుకోవాల ఉద్దేశంతో కొన్ని మాట్లాడుతూ ఉంటాడు. ఆ ట్రాప్లో మీరు పడతారా? ఆ ట్రాప్లో పడడం వల్ల అల్టిమేట్గా మీరే రాజకీయాలకు దూరం అవుతారు. ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు నిజంగా మీ పైన ప్రేమ ఉంటే లక్ష వేలాది మంది, ఒక పదివేల మంది అన్న రావాలి కదా షామీర్పేటకి, ఎందుకు రాలేదో కూడా ఒక్కసారి ఆలోచించండి. నేను ఎంతమందికి కాల్ చేసిన కొంతమందికి హుజురాబాద్లో ఉన్న వాళ్ళు నాకు చాలామంది పరిచయం. మీరు అనుకుంటారేమో హుజురాబాద్లో ఉప ఎన్నిక టైంలో ప్రతి గ్రామాన్ని నేను టచ్ చేసిన, ప్రతి పేదోనితో నేను మాట్లాడినా, మా బీసీ బిడ్డ కాపాడుకోండి అని నేను తిరిగినా, కావాలంటే మీ ఆన్సర్లకు అడుక్కోండి. ఎందుకు రాలే నిజమైన ఈటల ఆన్సర్ ఈరోజు ఎందుకు రాలే? ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత మీరు పట్టించుకోలేదు, ఎంపీ గెలిచిన తర్వాత హుజురాబాద్కే దూరం అవుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తోడు ఒక్కసారి బండి సంజయ్ కుమార్ గారు ఏం మాట్లాడారు ఒకసారి చూడండి మీరు.
గతంలో చెప్పిన మన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటి ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీలో కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల వర్గం అంతా ఓన్లీ మోడీ వర్గం అంతా.
నేను మా ఇంటర్నల్ మీటింగ్లో కూడా చాలా సందర్భాలు చెప్పిన, బండి సంజయ్ వర్గం అని చెప్పి బండి సంజయ్ కోసం పనిచేస్తే కూడా దాన్ని క్షమించే ప్రసక్తే లేదు. వ్యక్తి కోసము గ్రూపులు కట్టే వారికి అది బండి సంజయ్ కోసం పనిచేసినా ఎవరి కోసం పనిచేస్తే వాళ్ళకి టికెట్ ఎట్టి బస్సులో ఇవ్వాలి. పార్టీ కోసం పనిచేయాలి. ఇది ఎక్కడ వచ్చినా నీకు ఎన్ని తెలిసినా
ఇల్లంతకుంట మన సొసైటీ వైస్ చైర్మన్. నా పేరు.
భారతీయ జనతా పార్టీలో ఏ వర్గం ఆ వర్గం ఉండదు. ఎవరు అనుకుంటే వాళ్ళు గుర్తత్వం. ఒక్కరికి జెండా కోసం పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలి. వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీ ప్రోత్సాహం ఉండే ప్రసక్తి లేదు. నా కోసం పనిచేస్తా ఉండదు, ప్రసక్తి లేదు. దాన్ని ఎప్పుడు ప్రోత్సహించము, దాన్ని అనుమతించము. దాన్ని.
ఏమంటావు అంటూ బండి సంజయ్ కుమార్, వ్యక్తి కోసం పనిచేస్తే పదవులు వచ్చే అవకాశం ఉండదు, పార్టీ కోసం పనిచేయాలని చెప్పి బండి సంజయ్ కుమార్ ఒక మెసేజ్ ఇచ్చిండు. ఇట్లా మాట్లాడడం తప్ప అంటే అందరు వచ్చి అక్కడ ధర్నా చేస్తావు, దాంట్లో మాట్లాడే దాంట్లో తప్పేముంది? సో ఇప్పటికైనా సరే ఈటెల రాజేందర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఈ అంతర్గత కుమ్ములాటల వల్ల నిజమైన కాషాయవాది, నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్త పార్టీకి దూరం అవుతా ఉన్నాడు. దయచేసి ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ ధర్నాలు చేయడం వల్ల మీకు పదవులు ఎట్టి పరిస్థితుల్లో రాదు. వాస్తవాలు చెప్పాలనుకుంటే మీకు అధ్యక్ష పదవి రావాలి, ఎందుకు రాలేదో కూడా మీ మనశ్శాంతికి తెలుసు. ఏం జరిగితే ఏం చేస్తే మీకు పదవి రాలేదు కూడా మీ మనశ్శాంతికి తెలుసు కదా. మీకు నచ్చకపోతే పార్టీ నుంచి బయటకు వచ్చి మీ కార్యకర్తలు తీసుకుని పోయి ఇంకో జెండా పట్టుకో, తప్పులేదు. కానీ ఆ పార్టీలోనే ఉండి ఆ పార్టీకి మోసం చేస్తే ఆ పార్టీలో ఎప్పటికైనా పదవులు వచ్చే అవకాశం ఉండదు. ఎగ్జాంపుల్ వీళ్ళని తీసుకోండి, దత్తాత్రేయ గారు, లక్ష్మణ్ గారు, లేకపోతే కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ కుమార్ గారు, లేకపోతే ఇంద్రసేనారెడ్డి గారు, ఇటువంటి వాళ్ళు పార్టీ నమ్ముకున్నారు. జై బీజేపీ జై శ్రీరామ్ అంటేనే వాళ్ళకి పదవులు వచ్చినాయి. ప్రజలు కూడా వాళ్ళకి అట్లా అవకాశం ఇచ్చారు. జై ఈటల అంటే పదవులు వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితిలో ఉండదు. మరొకసారి చెప్తా ఉన్నా, ఎవరిని కించపరచడానికి ఈ వీడియో చేయలేదు. ఈటల రాజేందర్ గారు అంటే నా గౌరవమే, బండి సంజయ్ కుమార్ గారు అంటే గౌరవమే. కానీ ఈ అంతర్గత కుమ్ములాటల వల్ల కార్యకర్త దూరం అవుతా ఉన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి వేరే రకంగా అనుకోకండి, వాస్తవాలు చెప్తా ఉన్నా. రేపు పొద్దుగాల ఈటల రాజేందర్ గారికి పదవి వస్తే మొదటగా సంతోషపడేది నేనే. ఒక ఉద్యమకారుడు అన్న ఆ ఆలోచనలో భాగంగానే ఉద్యమకారుడికి గౌరవం దక్కింది కదా అని ఆలోచిస్తా. ఇప్పటికైనా కార్యకర్తలందరినీ పట్టించుకో. ఇంకా నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టు నడుస్తుంది అనుకుంటే అది పొరపాటు, అట్లా బీజేపీలో ఉండదు. కార్యకర్తలందరినీ కలుపుకొని పోతే అరే ఈటలనే కరెక్ట్ అనుకుంటే భారతీయ జనతా పార్టీ హైకమాండ్ దిగొచ్చి ఈటల నువ్వే ఉంటేనే అధికారానికి వస్తాను బీజేపీ చెప్తుంది కదా.
ఒక్కసారి మీకు మీరు ఆత్మ విమర్శ చేసుకొని తెలంగాణకు ఆల్టర్నేట్ ఆప్షన్ ఈటల అనుకున్నారు. ఆ స్థాయి నుంచి ఏ స్థాయికి మీరు దిగజారిరో ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది. దయచేసి సో ప్రజలారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఎట్టి పరిస్థితుల్లో నిజమైన కరడుగట్టిన కాషాయవాది అధైర్యపడదని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తుంది. వాస్తవాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ స్టోరీ చేస్తూ ఉన్నా.